ఎట్టకేలకు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీలో అడుగుపెట్టాడు. అసెంబ్లీలో అడుగు పెట్టకముందేమో జగన్ భయపడ్డాడు అనేసి మాట్లాడారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీలో అడుగుపెట్టి మైక్ ఇవ్వండి అయ్యా, ప్రతిపక్ష హోదా ఇవ్వండి అయ్యా, ఎక్కువ టైం ఇవ్వండి అయ్యా మాట్లాడడానికంటే, మేము ఇవ్వం, ప్రతిపక్ష హోదాకి మీరు అర్హతే లేదు, మీకు ఎలా ఇస్తాం, ప్రజలు మీకు పదకొండు సీట్లే ఇచ్చారు, పదకొండు సీట్లు ఇస్తే ఏముంది, ఒక సీట్ ఇస్తే ఏముంది, ప్రజల పక్షాన మాట్లాడడానికి మైక్ ఇవ్వాలి కానీ అది ఒక సీటా, రెండు సీట్ల, మూడు సీట్ల, సీట్లతో ఏం పని? అటువంటి ఓట్ షేరింగ్ చూసుకుంటే అన్ని పార్టీల కన్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎక్కువ కదా. వీళ్ళు సీట్లే చూస్తున్నారు, మరి ఓట్ షేరింగ్ కూడా చూస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఫార్టీ పర్సెంట్ అంటే మామూలు విషయం కాదు. సీట్లు అంటారు, ఆ టెన్ పర్సెంట్ కన్నా ఎక్కువ సీట్లు వస్తేనే వాళ్ళకి ప్రతిపక్ష హోదా కల్పిస్తామో లేకపోతే ఇవ్వము అని చెప్పేసి మాట్లాడతారు. ప్రతిపక్ష హోదా ఇవ్వడానికి టెన్ పర్సెంట్ సీట్లకి ఏమన్నా సరే సంబంధం ఉందా? ఏమన్నా సంబంధం ఉందా? మనకు తెలిసి అయితే ఏదో మనలాంటి ఏదో కొద్దో గొప్ప రాజకీయ నాలెడ్జ్ ఉన్నటువంటి మనకే ఏమనిపిస్తుందంటే, ఇప్పటివరకు ఏ రాష్ట్రంలో కూడా ఇటువంటివి పెట్టలేదు కదా. ప్రతి రాష్ట్రంలోనూ అధికార పక్షం ప్రతిపక్షం మాత్రమే ఉంటుంది. ఆంధ్రప్రదేశ్లో మాత్రం ఏంది, ఒకటే పక్షం ఉంది, ప్రతిపక్షం అనేది లేకుండా చేశారు, ప్రతిపక్ష హోదా ఇవ్వనంటున్నారు అని చెప్పేసి కొద్ది గొప్ప నాలెడ్జ్ ఉంటే మన వాళ్ళంతా కూడా మనకంతా కూడా అనిపిస్తుంది. మరి ఏందో ఆంధ్రప్రదేశ్లో మాత్రం విచిత్రపు వాదన. ప్రతిపక్ష హోదా ఇస్తే ఏమైపోతుంది జగన్మోహన్ రెడ్డి గారికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఏమైనా లాభమా? ఏమైనా లాభమా? వాళ్ళకైనా సీట్లు ఏమైనా ఇప్పటికిప్పుడు పెరిగిపోతాయా? పెరగవు కదా. ఐదు సంవత్సరాల టైం పీరియడ్ ఇచ్చారు కదా తెలుగుదేశం పార్టీకి, పరిపాలిస్తారు. జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష హోదా అడిగే దేనికి? ఏదో అసెంబ్లీలో ఏదో మైక్ ఇస్తే ప్రజల తరపున మాట్లాడడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే సూపర్ సిక్స్ అన్నారు, ఇంకా ఏదో కరెంట్ ఛార్జీలు పెంచారు, అవి ఉన్నాయి చాలా, ఫీజు రీయింబర్స్మెంట్కి సంబంధించి, అదేవిధంగా పెన్షన్ల తీసివేతకు సంబంధించి విషయాలు చాలా ఉన్నాయి మాట్లాడడానికి. ఎందుకంటే ప్రతిపక్ష హోదా ఉన్నప్పుడు ఎక్కువ టైం ఇస్తే మాట్లాడడానికి ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీలో ప్రస్తావిస్తాడు. ఇవన్నీ కూడా ఎక్కడ ప్రస్తావిస్తాడో, ఎక్కడ మీడియా ఎక్కువగా ఫోకస్ చేస్తుందో అని చెప్పేసి భయానికి T V nine, Sakshi, N T V, ten T V ఈ నాలుగు ఛానల్ని బ్యాన్ చేశారు అసెంబ్లీలోకి రాకుండా. జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష హోదా ఇవ్వం, మిమ్మల్ని ప్రజలే తిరస్కరించారు, మీకు ఎలా ఇస్తాం మేము అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు మాట్లాడతారు. మీకన్నా ముందు మేమున్నాము, జనసేన పార్టీకి ఎక్కువ సీట్లు ఉన్నాయి మీకన్నా, మాకు వస్తుంది కానీ ప్రతిపక్ష హోదా మీకెందుకు ఇవ్వాలి అంటారు. ఆయన అధికార పార్టీ ప్రతిపక్ష పార్టీ మనకైతే అర్థం కావడం లేదు. అధికార పార్టీలో ఉన్నాడు కదా, అధికార పార్టీ కదా ఆయన, మరి డిప్యూటీ సీఎంగా పనిచేస్తున్నాడు అంటే ఏంటి? అధికార పార్టీ కదా. Janasena, Telugu Desam party, B J P party అధికార పార్టీలో ఒకటే కదా. మరి ప్రతిపక్ష పార్టీ ఏది? ఎవరు ప్రశ్నించాల్సింది? ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారే కదా ప్రశ్నించాల్సింది. మరి జనసేన పార్టీ మేము రెండో స్థానంలో ఉన్నామంటే మళ్ళీ చంద్రబాబు నాయుడు గారిని ప్రశ్నిస్తున్నావా? లేదు కదా, ఆ పార్టీలో భాగస్వామ్యం కదా. ఏం రాజకీయము మనకైతే అర్థమయ్యేదే పోయలే. మళ్ళీ పవన్ కళ్యాణ్ గారు ఏమన్నా మాట్లాడితే దానికి జన సైనికులంతా కూడా ఓ తానా అంటే తందానా అంటారు. కొంచెం అయినా బుర్ర పెట్టి ఆలోచించాలి.
ఇప్పుడు పది శాతం తక్కువ అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారికి ప్రతిపక్ష హోదా ఇవ్వడం అని చెప్పేసి మాట్లాడుతున్నారు కదా. ఇదే జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య కాలంలో తెలుగుదేశం పార్టీకి వచ్చేటువంటి ఇరవై మూడు సీట్లు ఏవైతే ఉన్నాయో ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు అనుకుంటే ఆ రోజు నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రతిపక్ష హోదా ఉండేదా? జగన్మోహన్ రెడ్డి గారు పుష్కమని ఒక ఐదారు మంది ఇట్లా లాగేస్తుంటే అక్కడ పరిస్థితి ఏమిటి? నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రతిపక్ష హోదా ఉండేదా? ఆనాడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు చాలామంది జగన్మోహన్ రెడ్డి గారికి అడ్వైస్ ఇచ్చారు, అన్నా లాగేద్దాం, నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రతిపక్ష హోదా లేకుండా చేద్దామని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారికి సలహాలు ఇచ్చినా కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడా కానీ ఒప్పుకోలే. ప్రతిపక్షం ఉండాలా, మనం చేసే తప్పులను కూడా ప్రతిపక్షం ఉంటే వాళ్ళు మనల్ని ప్రశ్నిస్తారు. వాళ్ళు గట్టిగా సమాధానాలు క్వశ్చన్ వాళ్ళు గట్టిగా ప్రశ్నిస్తేనే కదా మన దగ్గర నుంచి సమాధానాలు వెళ్ళేది, అప్పుడే కదా ప్రజలకు మేలు జరిగేది. ఏమంటే మనమేం పెద్ద తోపులం కాదు కదా, మనలో కూడా లోపాలు ఉంటాయి. ఆ లోపాలని వాళ్ళు ఎత్తి చూపితే, ప్రాపర్గా ఎత్తి చూపితే వాటికి మనం పరిష్కార మార్గాలు కూడా కనుగొందాం. ఎందుకంటే మనకి ప్రజలు మ్యాండేటరీ కల్పించారు, ప్రజలకు సేవ చేయడానికే మనం ఉందాం. నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రతిపక్ష హోదా ఉండాలి, ఒక్క ఎమ్మెల్యే అంటే ఒక ఎమ్మెల్యేని కూడా మన పార్టీలో చేర్చుకోవడానికి వీలు లేదు అని చెప్పేసి ఆనాడు వాళ్ళ ఎమ్మెల్యేలకి మంత్రులకంతా కూడా చెప్పి చంద్రబాబు నాయుడు గారికి ఆనాడు ఆ ఐదు సంవత్సరాలు ప్రతిపక్ష హోదా కల్పించింది జగన్మోహన్ రెడ్డి గారు. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగులో ఈ ఐదు సంవత్సరాలు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్ష హోదాలో ఉన్నాడు అంటే జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినటువంటి భిక్షే, జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినటువంటి భిక్ష. లేకపోతే ఆ రోజు ఎలా ఎలా ఉండేది పరిస్థితి? కానీ ఈనాడు ఏం చేస్తున్నారు? జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష హోదా ఇవ్వం అది ఇది అని చెప్పేసి నేర్పిస్తున్నారు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ చేస్తున్నటువంటి రాజకీయ రాజకీయం ఏదైతే ఉందో ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి నేర్పిస్తున్నారు. ఇప్పుడు వీళ్ళు అధికారంలో ఉన్నారు కాబట్టి ఇలా చేస్తున్నారు. Next next Y S R Congress party అధికారం చేపడితే తెలుగుదేశం పార్టీకి కూటమికి ప్రతిపక్ష హోదా కూడా లేకుండా మొత్తాన్ని కూడా గుంజేస్తారు ఇటు సైడ్. అప్పుడు ఏడుస్తారు, అప్పుడు ఏడుస్తారు కదా, అప్పుడు ఎలా ఉంటుంది? కాబట్టి ప్రతిపక్ష హోదా వల్ల జగన్మోహన్ రెడ్డి గారికి ఏదో లాభం వచ్చేసింది అనేసి కాదు, ఏదో ప్రజల తరఫున నాలుగు మాటలు మాట్లాడడానికి. ఇంకొక విషయం ఏమిటంటే జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీలోకి వెళ్ళి మైక్ పట్టుకొని మాట్లాడితేనే ఆ పచ్చ మీడియాకైనా సరే ఏ మీడియాకైనా సరే వ్యూస్ వస్తాయి. లేకపోతే ఈరోజు మార్నింగ్ నుంచి మనం చూస్తున్నాం, ఏ ఛానల్ పెట్టినా జగన్ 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 జగన్. అది ఏ మీడియా అయినా సరే, అది ఏబిఎన్నా, టీవీయా, ఆ టీవీయా, ఈ టీవీయా, మా టీవీయా, ఏ టీవీ ఓపెన్ చేసినా జగన్ జగన్ జగన్. అది జగన్మోహన్ రెడ్డి గారి యొక్క తడాక. సోషల్ మీడియా, ఏ సోషల్ మీడియా చూసినా జగన్ జగన్ జగన్. అది పాజిటివ్గానా నెగిటివ్గానా పక్కన పెడితే ప్రతి ఒక్కరు జగన్ నామస్మరణ చేస్తున్నారు ఈరోజంతా కూడా. అది జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు లేకపోతే ఏ పచ్చ మీడియా కూడా లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు కాబట్టి ఆ పచ్చ మీడియాని ఎంతో కొంతమంది ఫాలో అవుతున్నారు. ఏదో నాలుగు వ్యూస్ వస్తున్నాయి, నాలుగు రూపాయలు సంపాదించుకున్నారు, చంద్రబాబు నాయుడు గారికి తొత్తులాగా పనిచేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు అనే వ్యక్తే లేకపోతే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లేకపోతే ఎవరికి ఒక యూస్ రావు, ఎవరికి ఒక పైసా కూడా రాదు. ఈరోజే ఎగ్జాంపుల్, ఈ ఒక్క రోజునే ఎగ్జాంపుల్ కూడా చెప్పుకోవచ్చు. ఏ మీడియాలో చూడండి అయ్యా, ఇంకా ఎల్లో మీడియాలో ఇంకా డిబేట్లు నడుస్తూనే ఉన్నాయి. పచ్చ మీడియాలో జగనో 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 పదకొండు సీట్లు జగను పదకొండు సీట్లు ఇవే మొరుగుతున్నారు తప్ప ఏమయ్యా ఆయన మైక్ ఇస్తే ఏమైపోతుందయ్యా మాట్లాడడానికి? మాట్లాడడానికే కదా ఆయన అడుగుతున్నాడు, మాట్లాడడానికే కదా ఆయన అడుగుతున్నాడు, ఇంకేం కాదు కదా, మీతో ఫైట్ చేయడానికి అయితే కాదు కదా.